హాయ్ అండి, welcome to my channel Swaroopa the smart. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో చేపల కూర, చేపల ఫ్రై ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలనేది చెప్తాను.
చేపల కూర
వండడం అంటే చాలా కష్టం అనుకుంటామండి, కానీ చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలనేది చెప్తాను. దానికోసం అయితే ముందు చేప ముక్కలు నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అందులోకే పచ్చిమిరకాయలు పొడవుగా చీలుకుని వేసుకోవాలి. మనకి ఫిష్ ముక్కలు ఉన్నదాన్ని బట్టి చేప ముక్కలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి ఆనియన్స్ అయితే కట్ చేసుకుని కచ్చాబచ్చాగా మిక్సీలో పేస్ట్ చేసుకుని అది కూడా వేసి బాగా కలుపుకోవాలి. అందులోకి ఆయిల్ కూడా వేసేసుకోవాలండి. డైరెక్ట్గా అందులోకి ఆయిల్ వేసేసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు అనేది వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మనకున్న చేపల క్వాంటిటీని బట్టి ఆయిల్ కానీ, పచ్చిమిరకాయలు కానీ, ఉల్లిపాయ ముక్కలు కానీ, చింతపండు రసం కానీ వేసుకోవాలండి. ఇప్పుడైతే అది పొయ్యి మీద పెట్టేసుకోవడమే. చూసారా ఎంత ఈజీయో? అలా పొయ్యి మీద పెట్టేసుకుంటే ఈలోపు మిక్సీ పేస్ట్ కోసం మిక్సీలో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం గసగసాలు వేసి పేస్ట్ చేసుకోవాలి. ఇంకా బెండకాయలు అయితే ఇలా పొడవుగా కట్ చేసుకుని పెద్ద ముక్కలుగా వేసుకోవాలండి. మనం అది మళ్ళీ గరిటతో ఏం పెట్టక్కర్లేదు, అలా ఉంచితే కాసేపటికి రసం పీల్చుకుని కిందకి వెళ్తాయి. తర్వాత మనం ముందుగా చేసుకున్న పేస్ట్ కూడా అందులో వేసేయడమే. చూసారా, రెడీ అయిపోయింది. చూసారా అండి ఎలా కొత్త కొత్తలాడుతుందో. కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇంకా ఇప్పుడు ఫ్రై కోసం అయితే సేమ్ ప్రాసెస్ అండి. ఉప్పు, కారం, పసుపు, కొంచెం కచ్చబచ్చగా పేస్ట్ చేసుకున్న ఆనియన్స్, పొడవుగా చీరుకున్న పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం ధనియాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుని పాన్లో ఈ ముక్కలన్నీ వేసేయడమే. కొంచెం మరీ డీప్ ఫ్రై కాకుండా కొంచెం గ్రేవీలా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. నాకైతే ఈ ఫ్రై చాలా ఇష్టం, నాకు కానీ మా తమ్ముడికి కానీ. దీంతో మొత్తం అన్నం అంతా తినేయచ్చు అనమాట. చేపల కూర ఎప్పుడైనా సరే మంచిగా కుదరకపోతే తినలేమండి. ఏ కూర అయినా కొంచెం ఓకే ఓకేగా ఉన్న తినగలుగుతాం, కానీ చేపల కూర నీసు వాసన వచ్చినా, తగినంత ఉప్పు కారం అవి ఏమి చింతపండు పట్టకపోయినా అస్సలు తినలేము. సో ఈ ప్రాసెస్లో చేసుకోండి, అందరూ మిమ్మల్ని తప్పకుండా చాలా బాగుంది అని అప్రిషియేట్ చేస్తారు. ఆయిల్ అలా అంచులు కడితే అయిపోయినట్టే అనమాట. చూసారు కదా ఎంత బాగుందో చూడడానికి. అంతేనండి ఈ వీడియోకి. ఇది మా అమ్మ చేసే ప్రాసెస్ అండి చేపల పులుసుకి. చాలామంది అయితే ఆయిల్లో ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ ఫ్రై చేసుకుని తర్వాత మిగతా ప్రాసెస్ చేస్తారు. కానీ మా అమ్మ అయితే ఇలాగే చేస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకో వీడియోతో కలుద్దాం.